హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి ఒక్క స్టేట్లో ప్రతి ఒక్క రైతుకి సపరేట్గా ఒక గుర్తింపు ఐడి నంబర్ను ఇవ్వాలని అయితే నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా నిన్నటి నుంచి ప్రతి రైతుకు ఒక గుర్తింపు కార్డు నంబర్ అయితే అందజేస్తున్నారు. దీనికి సంబంధించిన స్టేటస్ ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. అలాగే దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఈ యొక్క గుర్తింపు ఐడి అనేది వచ్చిన తర్వాత మీకు ఎటువంటి బెనిఫిట్స్ అనేది రాబోతున్నాయో కూడా ఇప్పుడు నేను మీకు లైవ్ అనేది నేను మీకు అయితే చెప్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన ఎన్రోల్మెంట్ నంబర్ ద్వారా ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు వచ్చిన ఐడి ఇది. ఇక మీదట ఈ యొక్క రైతుకి సంబంధించి ఈ యొక్క ఐడి నంబర్ ద్వారా మాత్రమే వారికి ఇక మీదట ప్రభుత్వ పథకాలు అనేది అయితే అమలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అందజేస్తున్న ప్రభుత్వ పథకాలు కావచ్చు, లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రభుత్వ పథకాలు కావచ్చు, ఎటువంటి ప్రభుత్వ పథకాలు ఇక మీదట రైతులకు అప్లై అనేది చేయాల్సి వచ్చినా సరే ఈ యొక్క గుర్తింపు నంబర్ అంటే టోటల్ గా మనకు ఆధార్ కార్డు అయితే ఏ విధంగా నంబర్ అనేది కేటాయిస్తారో అలాగే మనకు రైతుకు ఈ యొక్క పదకొండు నంబర్లు అనేది మనకైతే కేటాయించడం జరుగుతుంది. ఇది ఆటోమేటిక్ గా మీకు అప్రూవల్ అనేది అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి రైతుకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించిన డాష్ బోర్డు కూడా ఇవ్వడం జరిగింది. మనకు నిన్న ఒక్క రోజునే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అరవై రెండు వేల మందికి సంబంధించి యొక్క గుర్తింపు కార్డులు అయితే అందజేశారు. ఈ రోజున చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు తొంభై రెండు వేల ఏడు వందల యాభై ఒక్క మందికి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వేల మందికి సంబంధించిన కార్డులు అనేది జనరేట్ కావడం జరిగింది. ఇంకా అరవై ఐదు వేల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లోకి అయితే రావడం జరిగింది. మొదటి విడతలో భాగంగా ఎవరైతే దేశవ్యాప్తంగా ఉన్న పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఉన్నారో ఆ యొక్క రైతులకు ఈ యొక్క గుర్తింపు కార్డును ముందుగా అందజేయబోతున్నట్లు సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు టోటల్ గా ఎనిమిది రాష్ట్రాలకు ఈ యొక్క నంబర్లు అనేది కేటాయించడం జరుగుతుందండి. ముందుగా ఈ యొక్క ఎనిమిది రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం మనకు ఆంధ్రప్రదేశ్, అస్సాం, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ ఈ యొక్క స్టేట్లలో మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క గుర్తింపు కార్డులు అనేది రైతులకైతే కేటాయిస్తున్నారు. మనకు ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అరవై లక్షల రెండు వేల ఆరు వందల ఏడు మంది లబ్ధిదారులు అంటే అరవై లక్షల మంది రైతులు ఉన్నారు కాబట్టి ఈ యొక్క అరవై లక్షల మంది రైతులకు ముందుగా ఈ యొక్క కార్డులు అనేది జారీ చేయబోతున్నారు. ప్రస్తుతానికి తొంభై రెండు వేల మందికి సంబంధించి అందజేశారు కాబట్టి దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అయితే చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అయితే లేదు. ప్రభుత్వం మీకు సంబంధించి ఈ యొక్క బెనిఫిషరీకి సంబంధించి ఏదైతే పిఎం కిసాన్ రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ అయితే క్రియేట్ చేస్తున్నారు. లేదా మీరు ఆన్లైన్ లో క్రియేట్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఇక్కడ ఫార్మర్ ఉంది కదా, ఈ యొక్క ఫార్మర్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఓటీపీ మీద క్లిక్ చేసుకున్నట్లయితే మీకు సంబంధించి ఇక్కడ ఓటీపీ అనేది ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక అకౌంట్ అనేది క్రియేట్ అయితే అవ్వడం జరుగుతుంది. అక్కడ రైతుకు సంబంధించిన జిల్లా, మండలం ఇవన్నీ సెలెక్ట్ అనేది చేసుకున్న తర్వాత మనకు మీ భూమి వెబ్సైట్ మనకు మీ భూమి వెబ్సైట్ ఏదైతే ఉందో ఈ యొక్క వెబ్సైట్ కు ఈ యొక్క వెబ్సైట్ అయితే లింక్ చేయడం జరిగింది. ఈ యొక్క రైతుకు సంబంధించిన ఆధార్ నంబర్లతో ఏదైతే పంట పొలాలు అనేది కలిగి ఉన్నాయో ఆ యొక్క పంట పొలాలకు సంబంధించిన ఖాతా నంబర్ లేదా వారికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఆ యొక్క రైతుకు సంబంధించిన పంటల యొక్క వివరాలు అంటే పంట పొలాలకు సంబంధించిన వివరాలు అయితే చూపించడం జరుగుతుంది. అక్కడ మీకు సంబంధించిన సర్వే నంబర్లు లేదా ఖాతా నంబర్లు అనేది సెలెక్ట్ చేసుకున్న వెంటనే మీకు ఆటోమేటిక్ గా ఈ యొక్క పంట పొలాలు అనేది ఈ యొక్క రైతుకి సంబంధించిన ఐడికి అయితే లింక్ అనేది అయితే కావడం జరుగుతుంది. ఆ తర్వాత మీకు ఆటోమేటిక్ గా ఇక్కడ చూపించిన విధంగా ఈ విధంగా మీకు ఆటోమేటిక్ గా అప్రూవల్ అనేది వచ్చి మీకు ఈ విధంగా కార్డు ఐడి అనేది జనరేట్ అనేది అయితే కావడం జరుగుతుంది. మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఈ యొక్క నిర్ణయాల ప్రకారం ప్రతి రైతుకు ఇక మీదట ఎటువంటి ప్రభుత్వ పథకాలు అమలు అనేది చేయాల్సి వచ్చినా, రైతుకు సంబంధించి ఏదైనా సరే సబ్సిడీ మీద రుణాలు అనేది అందజేయాలన్నా సరే ఖచ్చితంగా ఈ యొక్క ఐడి అనేది తప్పనిసరిగా మీకైతే కలిగి ఉండాల్సి ఉంటుంది. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఇక మీదట పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోబోయే ప్రతి రైతు ఈ యొక్క ఐడి నంబర్ అనేది ఉన్నప్పుడు మాత్రమే మీకు రిజిస్ట్రేషన్ అయితే ఈజీగా అనేది అయిపోతుందని, ఈ యొక్క ఐడి కనుక లేకపోయినట్లయితే ఈ యొక్క సపరేట్ నంబర్ అనేది రైతుకు కనుక లేకపోయినట్లయితే వారికి రిజిస్ట్రేషన్ అయితే ఇక మీదట అయితే కుదరదు. మనకు రైతుకి సంబంధించి ఎటువంటి ఈ యొక్క బెనిఫిట్స్ అనేది ఉండబోతున్నాయంటే రైతుకి సంబంధించి ఏదైనా సరే కేంద్ర అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేసే ఏదైనా సరే ప్రభుత్వ పథకాలకు వారికి ఈజీగా అందజేయాలంటే ఖచ్చితంగా ఈ యొక్క కార్డు అనేది వారికి అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే రైతుకి సంబంధించి ఏదైనా సరే ఐడెంటిటీ వెరిఫికేషన్ కి సంబంధించిన రైతులకు ఈ యొక్క కార్డు నంబర్ అనేది చెప్తే సరిపోతుంది. అలాగే రైతులకు ఏదైనా సరే స్కీమ్స్ అనేది రావాలన్నా, రైతులకు సంబంధించి ఏదైనా సరే క్రెడిట్ కార్డు మీద ఫైనాన్స్ అనేది ఇవ్వాలన్నా, లేదా వారికి సంబంధించిన సబ్సిడీకి రుణాలు అనేది అందజేయాలన్నా, ఒక మాటలో చెప్పాలంటే బ్యాంకుల ద్వారా రుణాలు అనేది మీకు పొందాలనుకున్నట్లయితే ప్రతి రైతుకు ఈ యొక్క నంబర్ కనుక ఉన్నట్లయితే ఆ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే ఆ యొక్క రైతుకు సంబంధించిన పూర్తి సమాచారం అనేది వస్తుంది. ఆటోమేటిక్ గా వారికి ఎంత పంట రుణాలు అనేది ఇవ్వాలి అనే దానికి సంబంధించి వాళ్ళ ఒక నిర్ణయానికి అయితే రావడం జరుగుతుంది. అలాగే రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా సరే బెనిఫిషరీస్ సంబంధించి కావచ్చు, లేదా అగ్రికల్చర్కి అవసరమైన ఏదైనా సరే స్కీమ్స్ అనేది వారికి ఈజీగా రావడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించి ఏదైనా సరే అగ్రికల్చర్కి సంబంధించి ఏదైనా సరే పరికరాలు అనేది ఇవ్వాలనుకున్న వీటికి సంబంధించి ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోవడం జరుగుతుంది. అలాగే రైతులు వారికి సంబంధించిన పంటలు అనేది అమ్ముకోవాలనుకున్నా, లేదా వారికి సంబంధించి సబ్సిడీలో రుణాలు అనేది పొందాలనుకున్నా, ఇందులో ముఖ్యంగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి పీఎం కిసాన్ క్రెడిట్ కార్డులు అనేది ఉన్నాయో ఈ యొక్క పీఎం కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా అధిక మొత్తంలో రుణాలు అనేది మీరు పొందాలనుకున్నా కూడా ఇక మీదట ఈ యొక్క కార్డు అనేది ఉంటే సరిపోతుంది. ఇప్పటివరకు మీకు ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన కిసాన్ క్రెడిట్ కార్డు పొందాలనుకున్నట్లయితే పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన లిస్టులో మీ యొక్క పేరు అనేది ఉంటే సరిపోయేది. అయితే ప్రస్తుతం తాజాగా ఇక మీదట తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం తప్పనిసరిగా పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన రైతుకు ఈ యొక్క ఐడి కార్డు కనుక ఉన్నట్లయితే మాత్రం ఇక మీదట వారికి ఈజీగా రుణాలు అనేది అయితే పొందడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ రోజు ఒక్కరోజే ఇప్పటి వరకు నలభై ఆరు వేల మందికి సంబంధించిన ఎన్రోల్మెంట్ అనేది ఈ ఒక్క రోజులో అయితే చేయడం జరిగింది. నిన్న ఒక్కరోజే అరవై వేల మందికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది దాదాపుగా అయితే చేసినట్లు సమాచారం అయితే రాగా ఇప్పటి వరకు ఇంకా అరవై ఏడు వేల మందికి సంబంధించిన కార్డులు అయితే పెండింగ్ లో ఉండడం జరిగింది. ప్రస్తుతానికి ఇక్కడ చూసుకున్నట్లయితే టాప్ ఐదు జిల్లాలు చూసుకున్నట్లయితే పార్వతీపురం, మన్యం, అలాగే విజయనగరం, అలాగే ఏలూరు, వైఎస్ఆర్, అలాగే శ్రీకాకుళం. ఇవి టోటల్ టాప్ ఫైవ్ లో రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే బాటమ్ లో అంటే అతి తక్కువ రిజిస్ట్రేషన్ చేసుకున్నది ఎక్కడంటే ఇప్పటి వరకు ఈ యొక్క పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ఇప్పటి వరకు చాలా వరకు తక్కువ అనేది ఉన్నాయి. అలాగే విశాఖపట్నంలో ఇప్పటి వరకు డెబ్బై ఐదు మాత్రమే రిజిస్ట్రేషన్ అయితే చేయడం జరిగింది. ఇది అతి తక్కువలో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే ఈ యొక్క ఐదు జిల్లాల్లో అయితే చేస్తూ ఉన్నారు. టాప్ టాప్ ఫైవ్ లో మాత్రం ఇవైతే ఉన్నాయి. అత్యధికంగా చేసుకున్నది పార్వతీపురం మన్యంలో మాత్రం ఈ యొక్క నాలుగు వేల రెండు వందల యాభై ఐదు నాలుగు వేల రెండు వందల యాభై ఐడీలు అయితే ప్రస్తుతానికైతే క్రియేట్ చేయడం జరిగింది. ఈ విధంగా మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి రైతుకు సపరేట్ గా ఒక గుర్తింపు ఐడిని అయితే ఇవ్వబోతున్నారు. ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇక మీదట అమలు చేయబోతున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు ఈ యొక్క గుర్తింపు ఐడి ద్వారా మాత్రమే మనకైతే అందజేయబోతున్నారు. మీకు సంబంధించి ఎటువంటి పంట పొలాలు అనేది ఉన్నాయి, ఎంత పంట పొలాలు ఉన్నాయి అనే దాన్ని ప్రస్తుతం అయితే పరిశీలించరు. ఎందుకంటే ఈ యొక్క గుర్తింపు ఐడి నంబర్ అనేది మీరు ఎంటర్ చేసిన వెంటనే ఆ యొక్క నంబర్కి సంబంధించి ఈ యొక్క అగ్రికల్చర్కి సంబంధించి ఈ యొక్క వెబ్సైట్ లో మీకు సంబంధించి ఆటోమేటిక్ గా మీ యొక్క ఆధార్ నంబర్కి లింక్ అయిన పంట పొలాల వివరాలు అనేది చూపిస్తాయి. కాబట్టి ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే మనకు త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మెయిన్ గా ఈ యొక్క రైతుకి సంబంధించి ఈ యొక్క ఐడి నంబర్ అనేది ఉన్నప్పుడు మాత్రమే వారికి త్వరగా రిజిస్ట్రేషన్ అనేది చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి ఎవరైతే వాస్తవ సాగుదారులు అంటే సొంత పంట పొలాలు ఎవరైతే కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రమే ప్రస్తుతం ఈ యొక్క గుర్తింపు నంబర్లు అయితే అందజేస్తున్నారు. మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ యొక్క నంబర్ల ద్వారా మాత్రమే రిజిస్ట్రేషన్ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసిన వెంటనే వారికి సంబంధించిన రైతా కాదా, ఆ యొక్క రైతుకు ఎన్ని ఎంత ఆ రైతుకు ఎంత మేర పంట పొలాలు అనేది ఉండడం జరిగింది, వారికి సంబంధించి ఈ క్రాప్ లో వారి యొక్క వివరాలు అనేది నమోదు అనేది చేసుకుని ఉన్నారా, వారికి సంబంధించి మెట్ట పొలం అనేది ఎంత ఉంది, అలాగే మాగాణి ఎంత ఉంది అనే విషయాలను ఎప్పటికప్పుడు వెరిఫికేషన్ అనేది చేయడం కోసం అలాగే ఎప్పటికప్పుడు ఆన్లైన్ లో వారి యొక్క వివరాలు అనేది అప్డేట్ అనేది అయితే చేస్తూ ఉంటారు. అంటే ఉదాహరణకు ఈ యొక్క రైతు అనేది వారి యొక్క పంట పొలాలకు వేరొకరికి అమ్మేసుకున్నా లేదా వేరొకరి పంట పొలాలు వీరు కొనుక్కున్నా ఆటోమేటిక్ గా ఈ యొక్క వెబ్సైట్ కు ఈ యొక్క డేటా అనేది ఫెచ్ అనేది అయితే అవుతూ ఉంటుంది. మనకు త్వరలోనే ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి అప్డేట్ మనకైతే రాబోతుంది. ప్రస్తుతానికి మాత్రం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక అప్డేట్ ప్రకారం మనకు ప్రతి రైతుకు ఈ యొక్క గుర్తింపు ఐడి ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం తాజా మార్గదర్శకాలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఎనిమిది ప్రస్తుతం ఎనిమిది రాష్ట్రాల్లో ఈ యొక్క రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించారు. మనకు ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే రిజిస్ట్రేషన్ అనేది నిన్నటి నుంచి అయితే జరుగుతున్నాయి. మీరు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం అనేది లేదు. మీ యొక్క రైతుకు ప్రతి రైతుకు మీకు సంబంధించిన మీ భూమి వెబ్సైట్ లో మీ యొక్క పంట పొలాల వివరాలు కనుక ఉన్నట్లయితే, మీకు పట్టాదారు పాస్ పుస్తకాలు అనేది కలిగి ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆటోమేటిక్ గా ఈ యొక్క గుర్తింపు ఐడి నంబర్లు అయితే ఇస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దీనికి సంబంధించి పిఎం కిసాన్ రైతులందరికీ ఈ యొక్క కార్డులు అనేది ముందుగా జారీ చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా ఎవరైనా సరే మిగిలిపోయినట్లయితే వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. అయితే కౌలు రైతులకు మాత్రం ప్రస్తుతానికి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. త్వరలోనే ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించి కూడా ఒక నిర్ణయాన్ని తీసుకునే అవకాశం అయితే ప్రస్తుతానికైతే ఉంది. ఇది టోటల్ గా మనకు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాల ప్రకారం త్వరలోనే ఈ యొక్క ప్రతి రైతుకు ఈ విధంగా గుర్తింపు ఐడి నంబర్లు అయితే అందజేయబోతున్నారు.